ఈ నెల జూలై ఆరో తారీఖు నాడు తొలి ఏకాదశి, Chaturmasya ప్రారంభం కూడా. ఈ తొలి ఏకాదశినే శయన ఏకాదశి కూడా అంటారు. ఇది ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి రోజున. ఈ రోజు నుండి విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు క్షీరసాగరంలో శయనిస్తాడని నమ్ముతాము. ఈ రోజున ekadashi Vratam చేయడం వల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేమిటంటే ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం ఆచరించి విష్ణుమూర్తిని పూజించాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయడం. మరుసటి రోజు ద్వాదశి రోజున విష్ణు ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం వదలాలి. ఈ వ్రతం చేయడం వల్ల పూర్వజన్మ పాపాలు కావచ్చు, ప్రస్తుతం పడుతున్న ఫైనాన్షియల్గా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఏదైనా సరే దోషాలు పోయి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని ఒక నమ్మకం. ఇది చాలా మంచిది కూడా. మనం ప్రతి నెల ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం అనేది చాలా విశేషమైనది. అయితే ఈ తొలి ఏకాదశి రోజున చేయడం అనేది చాలా విశేషంగా ఉంటుంది. ఇక్కడి నుంచే మనకి పండగలు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తి ఆరాధన చేయడం అనేది చాలా చెప్పదగినది. స్వామివారికి పరమాన్నం నివేదనగా సమర్పించండి. అలాగే ఈ ఏకాదశి రోజున సత్యనారాయణ వ్రతం చేసుకోవడం అనేది చాలా విశేషమైనది. కుదిరితే ఆ రోజున సాయంత్రం పూట సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.